Hi friends, welcome back to our channel Pasupuleti tea kitchen. ఈరోజు మనం మసాలా పల్లీ పకోడీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ పల్లీ పకోడీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. అది కాక తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ప్రోటీన్స్ లభిస్తాయి అన్నమాట మనకి. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు సైతం చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అందరూ తినే ఉంటారు, అందరికీ తెలుసు. ఇది చుట్టాలు ఎవరైనా వస్తే వాళ్ళని కూర్చోబెట్టి ఒక 10 మినిట్స్లో చేసేసే స్నాక్ ఐటమ్ అనమాట. ఈవినింగ్ టైంలో అందరం ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, టీ టైంలో ఇది చాలా మంచి హెల్తీ స్నాక్. చక్కగా ఈజీగా చేసుకోవచ్చు, తినవచ్చు. నేను ఇక్కడ 3 కప్పులు అనమాట. నా దగ్గర ఉన్న ఒక గిన్నెతో 3 కప్పులు పల్లీలను తీసుకున్నా, వేరుశెనగ గుళ్ళని. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను. ఒక గిన్నె వరిపిండి తీసుకున్నా, అంటే రైస్ ఫ్లోర్, బియ్యపు పిండి. తర్వాత ఒక గిన్నె శనగపిండి తీసుకున్నాను అనమాట. 3 గిన్నెలకు ఒక గిన్నె. ఇప్పుడు మీరు 2 కోడిగుడ్లని సొన వేసి కలుపుకోవచ్చు. లేదు అంటే నేను పెరుగుని మిక్సీలో వేసాను అనమాట. సో ఆ పెరుగుతో కలుపుకుంటున్నా. పెరుగు కోడిగుడ్డు కాకుండా వాటర్తో అయినా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ 3 కప్పులు పల్లీలు, 1 కప్పు వరిపిండి, 1 కప్పు శనగపిండికి సరిపడగా ఉప్పు వేసా. అంటే 1 స్పూను ఉప్పు వేసా, 1 స్పూను కారం వేసాను అనమాట. ఇది మొత్తం మసాలా మొత్తం ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది మొత్తం అంతా కూడా ఈ వరిపిండి, కారం, ఉప్పు, మసాలాలు పల్లీలకు పట్టేటట్టు కలుపుకుందాం. ఇదంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పెరుగు వేసి పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా మీకు ఒకవేళ లూజ్గా పిండి ముద్ద ముద్దలాగా అయితే పల్లీ పకోడీ గట్టిగా వస్తుంది. సో అలా కాకుండా పొడి పొడిగానే ఉండేటట్టు కలుపుకోవాలి. ఈ పొడి పొడిగా ఉండేటట్టు కలుపుకుంటే మీకు పల్లీ పకోడీ చాలా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. టీ టైంలోనే కాదు, ఈవినింగ్ స్నాక్స్గానే కాకుండా పిల్లలకి స్నాక్స్గా పెట్టొచ్చు. ఇలా కలిపిన తర్వాత నేను కడాయిలో ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఇది ఒక్కొక్కటిగా విడదీసి పల్లీలు ఒక్కొక్కటిగా వేసుకుంటే విడిపోకుండా చక్కగా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఆయిల్ కాగుతుంది. సన్ఫ్లవర్ ఆయిలే వాడతానండి నేను ఏదైనా పిండి వంట చేయడానికి. శనగ నూనె అయితే వాసన వస్తుంది. దీనికైతే శనగ నూనె అయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనం ఇది పల్లీ పకోడీ కదా, పల్లీలతోనే చేస్తాం. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. నేను ఇక్కడ వేస్తున్న విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తే మనకి దేనికి దానికి సపరేట్గా వస్తుంది. దీన్ని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. పిండిలో వాటర్ కానీ వాటర్ ఎక్కువ వేసి ముద్ద ముద్దగా కలుపుకున్నామంటే మీకు పల్లీ పకోడీ గట్టిగా వచ్చేస్తుంది అనమాట. అలా గట్టిగా కాకుండా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు క్రిస్పీగా రావాలి అంటే పొడి పొడిగా కలుపుకోవాలి. నేను చెప్పిన పాళ్ళు అయితే, నేను చెప్పిన కొలతలు అయితే పక్కాగా సరిపోతుందండి. చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మనం నేనైతే చిన్న మూకుడే పెట్టానండి. సో ఇలా మూకుడిలో నూనె ఉన్నంత వరకు మొత్తం అంతా వేసేసుకున్నాను. ఒక్క నిమిషం తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లోనే వేగనిద్దాం. ఎందుకంటే ఇది మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్ పెడితే పైన ఏగిపోతే లోపల వేరుశెనగ పప్పు వేగదు. సో దానివల్ల పల్లి వేగదు కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒక 5-6 మినిట్స్ పడుద్ది వేగటానికి. లోపల వరకు వేగాలి కదా, బ్రౌన్ కలరు. ఒక నిమిషం తర్వాత మనం మొత్తాన్ని కూడా తిరగనిద్దాము, తిరగేద్దాం. ఈ పల్లి పకోడీ ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలండి, మొత్తం అంతా ఈవెన్గా కాలేటట్టుగా. ఏమన్నా 1-2 అంటుకుంటే మొత్తం దాన్ని పచ్చిగా ఉన్నప్పుడే విడదీసుకోవాలి. 1-2 అంటుకున్నా కూడా వేగిన తర్వాత అయినా సరే ఆరిన తర్వాత మనం విడదీసుకోవచ్చు. అలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. మనకి ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా వచ్చిందండి. నూనె కూడా ఉడక ఆగిపోద్ది. చూసారా ఎలా ఉడకడం ఆగిపోయిందో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం తీసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు మనం చిదిపితే మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే మనకి క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుందన్నమాట. నేనైతే కొంచెం ఒక 2-3 రోజులకి వచ్చేటట్టుగా కొంచెం ఎక్కువే చేశాను. అంటే పావు కిలోకి ఎక్కువే తీసుకున్నాను. ఈ కొలతలతో చేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది పల్లీ పకోడీ. ఇప్పుడు ఒక 2-3 రెబ్బలు కరివేపాకుని వేయించుకుని దానిలో కలిపేసుకుందాం. కొంతమంది అయితే ఈ పల్లీ పకోడీని వేయించిన తర్వాత కూడా ఉప్పు కారం కలుపుకుంటారు, బాగా స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు. నేనైతే పిండిలోనే ఉప్పు కారం కలిపానండి. సో తర్వాత కలపను. ఇప్పుడు కరివేపాకుని వేయించి దానిలో కలిపేయటమే. అంతేనండి, మనకి ఎంతో టేస్ట్గా ఉండే పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. Please subscribe my channel. Thank you for watching.